హలో అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి మాది కనుమ పండుగ అనమాట. సో సంక్రాంతి రోజు ఖాళీ కనుక గుంటూరు కారం మూవీకి వెళ్తున్నాం నేను, రమేష్, తుల్విక. మా పెళ్ళైన తర్వాత లైక్ తుల్విక పుట్టిన తర్వాత ఫస్ట్ మూవీ ఇది.
హ్యాపీ సంక్రాంతి.
హాయ్, నువ్వే తుల్విక. సో మనం ఎక్కడికి వెళ్తున్నాం?
బీచ్ మూవీకి.
మూవీకి. ఏ
గుంటూరు కారం మూవీ రివ్యూస్ చూసి రమేష్ మూవీకి వద్దన్నారు. కానీ కొన్ని కొన్ని రివ్యూస్లో ఏంటంటే గుంటూరు కారం మూవీ బాగుంది అని కొంతమంది చెప్పారనమాట. కావాలనే రాంగ్ ఎలా ప్రమోట్ చేస్తున్నారు, కాదు మూవీ అయితే చాలా బాగుందని అనగానే why not అని అప్పటికప్పుడు సంక్రాంతి ముందు రోజు బుక్ చేసుకున్నాను అనమాట. టికెట్ లెవెన్ థర్టీకి అలాగా మార్నింగ్ వెళ్ళాం. మూవీ అయితే it's a super అంతే, not block buster. ఒక రెండు సార్లు మూవీ చూడొచ్చు, బాగుంది. సింపుల్గా అలా వెళ్ళిపోతుంది అనమాట మూవీ అయితే, ఎక్కడ మనకు బోర్ కొట్టదు. లెగిచి క్లాప్స్ కొట్టి అన్న సీన్లు కూడా ఉండవు మనకి. కానీ మూవీ అయితే బాగుంటుంది. నా పర్సనల్గా అయితే నాకు నచ్చింది. హనుమాన్ మూవీ కూడా నేను చూశాను. హనుమాన్ మూవీ ఇది కూడా ఓకే, పర్వాలేదు, బాగున్నాయి, సూపర్ మూవీసే అని చెప్పొచ్చు. నేను సంక్రాంతి ఆఫ్టర్నూన్ మూవీకి వెళ్ళాను. నైట్ వచ్చి రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇలా ముగ్గులు పెట్టాలి అంటే సంక్రాంతికి అఫ్కోర్స్ ముగ్గు పెడతారు కదా, మాది కనుమ పండుగ, అందుకే ముందు రోజు సంక్రాంతి రోజు నైట్ ముగ్గు పెట్టాను. నేను పెట్టడం, అందరూ ఆ ముగ్గును తొక్కేయడం. ఇక్కడ నేను సర్కిల్నేమో టబ్బుని యూజ్ చేశాను. మీరు కూడా రౌండ్ సర్కిల్ కావాలంటే ఈవెన్ మీరు థ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. నా ఫైనల్ ముగ్గు అయితే ఇది. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మొత్తం చెరుకర్లు అన్నిటితో వేసాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఎప్పుడు ముగ్గేసినా న్యూ ఇయర్కి కూడా నా ముగ్గుని ఎవరో తొక్కేశారు. అండ్ పొంగల్ ముగ్గు కూడా ఎవరో కావాలనే నేను ముగ్గేసిన ఒక గంట గంటన్నరకు మళ్ళీ ఎవరో కావాలనే తొక్కేశారనమాట. వాళ్ళు ఎవరో నాకు తెలియదు కానీ it's okay, నేనేం చేయలేను. అది నాకైతే లిటరల్లీ కాళ్ళు చేతులు నొప్పి వచ్చేసాయి, ఫుల్గా పెయిన్. అయినా నేను అప్పటికప్పుడు మూవీ నుంచి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గు పెట్టినందుకు ఒక గంట కూడా నన్ను బాగా చూసుకొని ఇవ్వలేదు ముగ్గు. ఎవరు అలా చేశారో నాకు తెలీదు. అండ్ మాది కనుమ పండుగ. కనుమ పండుగకి చక్కగా మూలని చీర అన్నీ పెట్టుకుంటాం కదా, అలా మూలని దీపం పెట్టేసుకొని కొన్ని కొన్ని స్నాప్స్ అలాంటివి తీసుకున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా మా సైడ్ ఏంటి, ఇలా దీపం అది పెట్టేసిన తర్వాత బట్టలు మూలన పెట్టిన తర్వాత ఈ పేరెంటాలకి తాంబూలం ఇస్తారనమాట. కొంతమంది ఇద్దరు ముగ్గురికి ఇస్తారు, కొంతమంది ఒకరికి అలా ఇచ్చుకుంటారు. సో నేనైతే ఒకరికి ఇచ్చాను.
ఇక్కడ తుల్విక బ్లెస్సింగ్స్ అడుగుతుంది, కొత్త బట్టలు వేసుకుంటే చాలు అక్షింతలేయి డాడీ, అక్షింతలేయి, అక్షింతలేయి మమ్మీ అంటది. సో చక్కగా అలాంటి ఫాలో అవుతుంది అనమాట తుల్విక. బాగా దండం పెడుతుంది, ఊరికూరికే కాళ్ళ మీద పడి దండం పెట్టేస్తుంది. నేను చెప్పాను కదా తాంబూలం ఇస్తాం మాలో అని. ఒక పిల్లడ తల్లిని పిలుస్తాం, ఒక పిల్ల తల్లి ఆర్ ఒక పిల్లడి తల్లి పిలిచి తాంబూలం ఇస్తారు మాలోని. సో కాళ్ళకి మనం వరలక్ష్మీదేవి వ్రతంలోని ఎలా అయితే తాంబూలం ఇస్తామో సేమ్ ఇక్కడ కూడా అలాగే అవుతుంది. కాళ్ళకి పసుపది రాసి బొట్టది పెడతాం. కాకపోతే ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ చీర పెట్టుకుంటాం కదా మోల్ని, ఆ చీర కూడా ఆవిడకి ఇస్తున్నట్టు, లైక్ మన ఇంటికి పేరెంటాలు వచ్చింది, లైక్ మనం ఎవరికైతే మూలన పెట్టుకున్నా ఆవిడే ఆవిడనే మనం పేరెంటాలు అనుకుని అన్నీ చేసేయాలన్నమాట. ఇక్కడ కుంకుమ పెట్టి గంధం, నెక్స్ట్ తాడు కూడా వేస్తారనమాట. పసుపుది తాడేస్తే లైక్ అది వస్త్రం కింద మనం పెట్టే చీర ఆవిడ పట్టుకెళ్దు. చీర వేసిన తర్వాత మన వెళ్ళిపోతే వెళ్ళిపోయే ముందు గోడ దగ్గర వేసేసి వెళ్ళిపోతుంది. ఈ వస్త్రం ఏంటంటే తాడులా వేస్తాను ఎల్లో కలర్ది, ఆ తాడుని వస్త్రం కింద అనుకుంటారు. సో అదొకటే ఆవిడ ఉంటుంది. తాంబూలం కూడా తీసుకొని పట్టుకెళ్తుంది అనమాట. మా ఇంటి దగ్గరలో ఒక పిల్లల తల్లులు దొరకడం అనేది చాలా కష్టం, అసలు కనిపించరు అనమాట. ఇంకా ఆవిడ రావడం లేట్ అయిన వల్ల మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం లేట్ అయిపోయింది. సో ఫైనలీ ఆవిడ వచ్చి తాంబూలం అయితే తీసుకుంది. సక్సెస్ఫుల్గా మా కనుమ పండుగ అలా కన్ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ కనుమ పండుగ చేసుకున్న వెంటనే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. ఎందుకంటే యాక్చువల్గా పండగ అంతా అయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. Because Bhogi సంక్రాంతి అంటే వెళ్ళిన ఒక అర్థం ఉంటుంది, కనుమ పండుగే లాస్ట్ పండుగ. సో మాది కనుమ. ఇక్కడ నేను చీర చూపిస్తున్నాను, ఇదే నేను మూలన పెట్టుకున్నాను చీర. ఈ చీర ఎలా ఉంది, కాస్ట్ ఎంత ఉంటుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు తెలిస్తే జస్ట్ గెస్ చేయండి.
ఫైనలీ మా కనుమ పండుగ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతున్నాం. స్టార్ట్ అయ్యి అక్కడ పండుగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ వీడియోని ఎక్కడ ఎండ్ చేస్తానో నాకు తెలీదు, but stay tune.
Say hi.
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 Happy Kanuma.
Happy Karma.
అందరూ బాగా కక్కలు తినండి.
అందుక కక్క తినండి.
Okay done.
అక్కడ
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
పండుగ అంటే సంక్రాంతి పండుగకి పిలుస్తున్నారు అమ్మాలు అంటే మోస్ట్లీ మేము మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం. అమ్మ వాళ్ళ ఇంటికి అక్క వాళ్ళ ఇంటికి చాలా తక్ దగ్గర డిస్టెన్స్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాం అంటే అమ్మ వాళ్ళకి పండుగ అచ్చరాదు. నా చిన్నప్పటి నుంచి సంక్రాంతి కనుమ మేము ఎప్పుడూ చేసుకోలేదు. భోగి ముందు రోజే అమ్మ మాకు నలుగది పెట్టేసి తలకు స్నానం చేయించేసేవారు.
ఆ త్రీ డేస్ మేము పైకే స్నానం చేసి నార్మల్ పాత బట్టలు కట్టుకునే వాళ్ళం. కొత్త బట్టలు అసలు వేసుకొని ఇచ్చేవారు కాదనమాట ఆ త్రీ డేస్. కా అందుకే మేము సంక్రాంతి అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం. సంక్రాంతి ఇక్కడ చేసేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి, అదే I mean కనుమ ఇక్కడ చేసేసుకొని భోజనాలన్నీ కూడా మా పెద్దక్కల ఇంట్లోనే అవుతాయి. అక్కడి నుంచి అలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. అమ్మతోని ఇక్కడ కొన్ని ముచ్చట్లు మా అమ్మ చెప్తుంది. ఎలా అంటే అమ్మలతో మాట్లాడకుండా ఉండలేం, మాట్లాడితే అన్నీ ఇగో ఇలాంటి మాటలే చెప్తారు. నేను చాలా వరకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మ మాట్లాడిన మాటలు కొన్ని ఇక్కడ వినిపిస్తున్నాను, వినండి.
దేవుడిచ్చిన వరం అంట అది.
ఏంటమ్మా ఏంటి?
అదే ఓర్పు ఆడదానికి, నేర్పు ఆడదానికి.
ఎవరికి? నాకు లేదే, లేవు నాకు రెండును.
ఆ రెండు ఇచ్చినాడు ఇది.
నైట్ కూడా అక్కల ఇంట్లోనే భోంచేసాం. నైట్ అక్కడ భోంచేసిన తర్వాత తులిక ఇక్కడ అందరితో ఆడుతుంది. తులిక అంటే లైక్ అందరూ యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ గట్రా చూడడం వల్ల దీని మాటలు వినాలనుకుంటారు. సో అందరూ ఏ మాట్లాడు మాట్లాడా అని మాట్లాడించుకుంటున్నాను, సరదాగా చిల్ అవుతున్నాం అనమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs hashtag telugu. Follow for more. Bye.